పేగులో క్యాన్సర్ చాలా common type of cancer compare to మిగతా క్యాన్సర్ చూస్తే. ఎందుకు అలా చెప్తున్నాను అంటే, చాలా మంది కడుపులో నొప్పనో, లేకపోతే బరువు తగ్గుతున్నామనో, విరోచనాలు ఎక్కువ అవుతున్నాయనో, మలబద్ధకమనో ఇగ్నోర్ చేస్తూ ఉంటాం. ఇటీవల నేను చూసిన దాంట్లో ఒక చిన్న ఫ్యామిలీ మెంబరు, వాళ్ళకి ఎప్పటి నుంచో మలబద్ధకం ఉంది. డాక్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీలోనే వెరీ గుడ్ సర్జన్, ఆయన చెప్పారట వెళ్ళి కోలన్ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించుకోమని, అంటే కొలనోస్కోపీ చేయించుకోమని చెప్తే వాళ్ళు ఇగ్నోర్ చేశారు 1 ఇయర్ నుంచి. తర్వాత మొన్న వచ్చారు. వచ్చినప్పుడు ఈ యొక్క భాగంలో పెద్ద క్యాన్సర్ ఉంది. అరే 1 ఇయర్ బ్యాక్ చేసుకుంటే మంచిగా ఉండేది ప్రోగ్నోసిస్ అనుకున్నారు. సో అయితే కోలాన్ క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే ఏంటి, ఎందుకు చేస్తారు? విదేశాల్లో సర్వసాధారణం, ప్రతి ఒక్కళ్ళు కొలనోస్కోపీ కొంత వయసు వచ్చిన తర్వాత చేసుకుంటారు. దీనివల్ల ఒకసారి చేయించుకుంటే 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు దాంట్లో క్యాన్సర్ రాదు. ఎందుకు అంటే క్యాన్సర్ డెవలప్ అవ్వాలంటే కొంత టైం పడుతుంది, 5 నుంచి 10 సంవత్సరాలు. సో ఎర్లీగా ఉండే ప్రాబ్లమ్స్ ఏమవుతుంది, పాలిప్స్ లాగా వస్తాయి, వాటిని ముందే తీయగలిగితే క్యాన్సర్ రాకుండా ఉంటుంది. ఇటీవల ఒక పేషెంట్ వరంగల్ నుంచి వచ్చారు. ఆయనకి ఏంటి, ఒకరోజు మోషన్ ఎక్కువ అవడం, ఒకరోజు మోషన్ తక్కువ అవడం, ఎప్పటి నుంచో నన్ను యూట్యూబ్లో ఫాలో అవుతూ ఉంటారంట. వరంగల్ నుంచి వచ్చారు. వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటారు. చాలా ఆందోళన పొందుతూ ఉన్నారు. సో ఆయనకి కొలనోస్కోపీ చేయటం వల్ల 5 సెంటీమీటర్ కాయ కనిపించింది. బయాప్సీ తీసుకుంటే అది early type of cancer. So దాన్ని మొత్తాన్ని ఎండోస్కోపీ తోటి తీయడం జరిగింది. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. సో నేను చెప్పదలసింది ఏంటంటే, ఎవరైతే మోషన్లో బ్లడ్ పట్టడం కానీ, మలబద్ధకం కానీ, విరోచనాలు ఎక్కువ అవడం కానీ, కడుపులో నొప్పి రావడం కానీ, బరువు తగ్గినా కానీ, ఈ యొక్క సిమ్టమ్స్ ఎవరికైనా ఉన్నా 2 వారాల పాటున London Gastro Care colon cancer awareness ప్రకారం 50% డిస్కౌంట్లో కేవలం 3000 రూపాయలకి కొలనోస్కోపీ చేస్తాము. So please contact the below number. Thank you very much.